హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. ఈరోజు ఎంతో రుచికరమైన బేసన్ లడ్డు చేయబోతున్నాను. ఇది చాలా టేస్టీగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటుంది. ఇది ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కప్పు పంచదారను వేసుకోవాలి. దీనిలో ఒక చిన్న గ్లాసు నీళ్లు పోసుకోవాలి. దీనిని కలుపుకుంటూ కరిగించుకోవాలి. ఇలా కలుపుతూ ఉన్నామంటే పాకం చిక్కబడుతుంది. ఒక ఐదు నిమిషాల పాటు కరిగిస్తే ఇలా నురుగు నురుగు కింద తయారవుతుంది. ఇలా కలుపుకుంటూ చిక్కబడే వరకు ఉడికించాలి. ఈ పాకంలో ఇప్పుడు కుంకుమ పువ్వు వేసుకోవాలి. అలాగే నాలుగు ఇలాచీలు కూడా వేసుకోవాలి. పది నిమిషాలకి ఇలా నురుగు నురుగులా తయారైంది పాకం. ఇప్పుడు స్టవ్ ఆపేసి దీన్ని ఇలా కలుపుతూనే ఉండాలి. ఇది చల్లారేంత వరకు కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఈ విధంగా కలుపుతూనే ఉన్నామంటే ఈ పంచదార మళ్ళీ సన్నని రవ్వలా తయారవుతుంది. చూసారు కదా, గట్టిపడుతుంది. చూసారు కదా ఎలా తయారైందో. మనం కొంచెం కలపకుండా ఉన్నామంటే ఇలా గడ్డలుగా తయారవుతుంది. ఇప్పుడు దీనిని అంతా ఇలా మిక్సీ జార్లో వేసేసుకుని ఒకసారి మిక్సీ చేసుకుందాం. దీన్ని మిక్సీ చేసుకుందాం. ఈ విధంగా చేసుకోవాలి. చూసారు కదా, సన్నని ఇడ్లీ రవ్వల చాలా సన్నగా ఉంది. స్టవ్ మీద మళ్ళీ అదే పాన్ పెట్టుకుని ఒక పావు కప్పు వరకు నెయ్యి వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పంచదార తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు నెయ్యి వేసుకోవాలి. ఒక కప్పు శనగపిండి ఈ నేతిలో వేసేసుకోవాలి. కప్పు పంచదార తీసుకున్నాం కదా, కప్పు శనగపిండి. ఈ నేతిలో శనగపిండిని ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ లో టు మీడియంలో పెట్టుకుని వేయించుకోవాలి. శనగపిండి ఏమాత్రం మాడకూడదు. ఇంచుమించు అర అరకప్పు నెయ్యి వరకు పట్టింది.
ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు. ఈ శనగపిండి వేగటానికి ఇంచుమించుగా పదిహేను ఇరవై నిమిషాలు పడుతుంది. మంచి స్మెల్ వచ్చేంత వరకు ఇలా వేస్తూ ఉండాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉంచుతాం. ఇదైతే చక్కగా వేగింది. స్టవ్ ఆపేసాను. దీన్ని చల్లారనిద్దాం. స్టవ్ ఆపేసినా ఇలా కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే ఈ మూకుడు వేడి ఉంటుంది కదా, మాడిపోయే ఛాన్స్ ఉంది. లేదంటే వేరే ప్లేట్లోకైనా తీసేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో సన్నగా తురిమిన జీడిపప్పు, బాదం పప్పు ముక్కలు వేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకొని చల్లారి పెట్టుకుందాం. ఇదైతే చల్లారింది. చేత్తో తాకగలిగేంత వేడి మాత్రమే ఉంది. ఇప్పుడు దీనిలో మిక్సీ పట్టుకున్న పంచదార వేద్దాం. వేడి మీద పంచదార వేసామంటే పంచదార కరిగిపోతుంది. దీన్నంతా బాగా కలుపుకోవాలి. దీన్నంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న దీనిలో ఇంకాస్త నెయ్యి వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసాను. దీనిని కూడా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని చిన్న చిన్న లడ్డూల్లా చుట్టుకోవాలి. గట్టిగా ప్రెస్ చేసుకుంటూ చుట్టుకోవాలి. అంతే అండి. ఇలాగే మిగిలినవన్నీ కూడా చేసుకోవాలి. అంతేనండి, బేసన్ లడ్డు రెడీ అయింది. ఇది చాలా టేస్టీగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.